Palnadu పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించినప్పుడు భారీ ఎత్తున జన సమీకరణ జరిగింది. పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు. వాళ్ళ స్లోగన్స్ కానీ, వాళ్ళ ఫ్లెక్సీలు కానీ, వాళ్ళ బ్యానర్లు కానీ రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి. మా ప్రభుత్వం వచ్చాక రప్ప రప్ప నరికేస్తామని, పోతుల్ని నరికినట్టు నరుకుతామని, గంగమ్మ జాతరలో వేటలు నరికినట్టు నరుకుతామని రకరకాలైన ఫ్లెక్సీలు ఆవేశంతో ఊగిపోయి ఈ ప్రకటన చేశారు. సరే, ఎవరైనా ఏమనుకుంటారు? కార్యకర్తలు తెలియక ఆవేశంతో ఇవి చేశారు, ఇలాంటివి చేయటం ప్రజాస్వామ్యంలో ఇది పద్ధతి కాదు, ఇలాంటి పోకడలకు తావులేదు, దీన్ని ఖండిస్తున్నాను, మా కార్యకర్తలను కూడా మందలిస్తున్నాను, ఇంకెప్పుడు కూడా ఇలాంటివి చేయొద్దు అని చెప్పి ఏ నాయకుడైనా చెప్తారు. జనరల్గా సహజంగా నాయకులు అనేవాళ్ళు కార్యకర్తలు ఆవేశపడతా అంటే, కార్యకర్తలు అదుపు తప్పుతూ ఉంటే ప్రజాస్వామ్యంలో ఇది పద్ధతి కాదు, ఇట్లా ఉండకూడదు, ప్రజాస్వామిక పద్ధతిలోనే మనం రాజకీయాలు చేయాలా, మనం ఏదైనా ఉంటే విధానపరమైనగా మాట్లాడాలి, పాలసీలపైన మాట్లాడాలి, ప్రభుత్వంతో పాలసీలపైన కొట్లాడాలి. కానీ ఈ రకంగా నరకటాలు, చంపటాలు, ఈ రాజారెడ్డి రాజ్యాంగాలు ఇవన్నీ మాట్లాడకూడదు, ఇట్లా మాట్లాడటం సరైంది కాదు, సహేతుకం కాదు అని చెప్తారని ఊహిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో అందరికీ ఆశ్చర్యగొలిపే విధంగా మరి ఆయన మాట్లాడింది సమర్థించుకున్నాడు. దాన్ని ఏమన్నారు? గంగమ్మ జాతరలో వేటలు నరికినట్టు నరుకుతామన్నారు. ఎవరు నరుకుతామన్నారు? టీడీపీ వాళ్ళని. ఎప్పుడు? మేము అధికారంలోకి వచ్చిన తర్వాత. అంటే పుష్ప సినిమాలో డైలాగులు చెప్పటం కూడా తప్పేనా? అన్న దాంట్లో తప్పేముంది? అంటే సినిమా డైలాగుని సినిమాల్లో ఏదో చేశారు, సినిమాల్లో డైలాగులు ఉన్నాయి, సినిమాల్లో నరుక్కుంటారు, చంపుకుంటారు, నిజ జీవితంలో అది జరుగుద్దా? సినిమాల్లో ఒక బాంబ్ బ్లాస్ట్ ద్వారా సుమోను లేపేస్తూ ఉంటారు, ఒక ట్రైన్ వస్తా అంటే దాన్ని చేయబెట్టి ఆపుతూ ఉంటారు, ఒక్కడే 100 మందిని కొట్టేస్తూ ఉంటాడు హీరో. ఇవన్నీ నిజ జీవితంలో జరుగుతూ ఉంటాయా? మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకుంది ఏంటో, తప్పే ఉంది దాంట్లో అంటున్నాడు. పైగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నరికేస్తామంటే తప్పే ఉందా అంటే నరకటం చంపటం అనేది తప్పుగా అనిపించట్లేదా? దాన్ని సమర్థించుకోవటం అనేది ఆశ్చర్యం కలిగించే విషయం. ఓ ప్రజాస్వామ్య ప్రక్రియలో రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి, 5 సంవత్సరాల గతంలో ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, 40% ఓట్లు వచ్చినాయి, ప్రజల్లో నాకు మద్దతు ఉందని చెప్పుకునేటువంటి వ్యక్తి ఇలాంటి పోకడలు పోతా అంటే ఈ రకమైన వైఖరిని ఆయన ప్రదర్శిస్తూ ఉంటే ఇంకా 40% ఓట్లు ఉంటాయా, లేకపోతే ప్రజలు ఇలాంటి వాళ్ళనే హీరోలుగా చూస్తున్నారా అర్థం కానటువంటి విషయం. ఎందుకంటే ఆయన పల్నాడు పర్యటనలో జనాలు బాగానే వచ్చారు. మరి ఆయన ఈ రకంగా మాట్లాడుతా అంటే, ఈ రకమైనటువంటి వ్యవహార శైలి ఉంటే, ప్రజల నుంచి ఆ రకమైనటువంటి స్పందన ఉంటే, మరి నిజంగానే రాజకీయాల్లో ఇలాంటి పోకడలు, ఇలాంటి వ్యక్తులు, ఈ హింసా ప్రవృత్తిని ప్రేరేపించేటువంటి నాయకులు ఉంటే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రం ఏమైపోద్ది? ఈ ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషించడమే కదా. కత్తులు తీసుకొని తిరగటం ఏంటి? ఆ ఫ్లెక్సీలలో ఆ దారుణమైనటువంటి ఆ కామెంట్స్ చేయటం ఏంటి? పైగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని సమర్థించటం ఏంటి? నిజంగా అందరూ చూసిన వాళ్ళందరూ న్యూట్రల్ పీపుల్, రాజకీయాలకు అతీతంగా ఉండేటువంటి వ్యక్తులు, లేదా ఇలాంటి పోకడల్ని సమర్థిస్తారా? ఇలాంటి పోకడలు ఏమాత్రమైన సమర్థనీయమా? అందరూ ఆశ్చర్యపోతున్నటువంటి విషయం. ఏంటి పోకడలు, ఏంటి మాటలు? పైగా వాళ్ళు చేసింది తప్పు, పొరపాటు గ్రహపాటు ఆవేశంలోనో ఏదో ఒక ర్యాలీ జరిగేటప్పుడు ఆ ఉద్రేకంలో ఏదైనా ఒకటి అరా చేశారేమో, దీన్ని ఖండిస్తారేమో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని భావించారు. కానీ ఆయన దీంట్లో తప్పే ఉందని చాలా క్యాజువల్గా మాట్లాడుతా అంటే నిజంగా అందరూ ముక్కు మీద వేలేసుకొని ఆశ్చర్యంగా చూడటం తప్ప చేయగలిగింది ఏం లేదు. చూద్దాం ఏం జరుగుతుంది.